ఓటింగ్ లేని చోట్ల రకరకాల గొడవలు సృష్టించాలని టీడీపీ నేతలు చూశారని, స్వయంగా టీడీపీ అభ్యర్థులే రంగంలోకి దిగితే టీడీపీ అభ్యర్థులను ప్రజలు తరుముకున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. ఆయన పొదలకూరు పట్టణంలో జరిగిన పోలింగ్ సరళిని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాకు ఉన్న అంచనాల ప్రకారం గతంలో కంటే ఈసారి అధిక సంఖ్యలో సీట్లు పెరుగుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
Ninety nine sir. Closure అయిపోలేదు sir. Forty six ninety nine four nine forty seven.
ఏం పర్లేదు, మళ్ళీ కూడా వేస్తాం, మళ్ళీ కూడా వేస్తాం, వచ్చి మళ్ళీ వేసిపోతాం, ఇబ్బంది లేదు. ఈరోజు ఎన్నికల పోలింగ్ పూర్తయింది. ఆరు గంటలకల్లా దాదాపుగా మంచి ఓటింగ్ పర్సంటేజీ నమోదు కావడం సంతోషించాల్సినటువంటి విషయం. దాదాపుగా ప్రాథమిక సమాచారం ప్రకారం డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం వరకు ఓటింగ్ జరిగిందని చెప్పి చెప్పి అధికారులు చెప్తున్నారు. ధృవీకరించాల్సింది ఆర్ఓ గారు ఒక అరగంటలో దాన్ని ధృవీకరిస్తానన్నాడు. ఇప్పుడే ఆరు గంటలు దాటింది కాబట్టి ఒక అరగంటలో ధృవీకరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపుగా సర్వేపల్లి నియోజకవర్గంలో మెజారిటీ బూతులు నేను సందర్శించాను, పోలింగ్ సరళిని పరిశీలించాను, మిగతా దగ్గర అన్ని దగ్గరలో కూడా సమాచారం సేకరించాను ప్రయాణిస్తూనే ఫోన్ ద్వారా. గతంలో నేను మరలా చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి మెజారిటీ కన్నా భారీ మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సర్వేపల్లి నియోజకవర్గంలో రానున్నదని చెప్పి చెప్పి ఈరోజు స్పష్టమైంది. కాబట్టి పాపం చాలా వరకు ఎక్కడైతే ఓటింగ్ లేదో అక్కడ ఏదో ఒక విధంగా గొడవలు సృష్టించాలని రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. స్వయంగా అభ్యర్థి దిగాడు, అభ్యర్థికే కొన్ని దగ్గర శృంగభంగమైంది, పాపం అభ్యర్థినే తరుముకున్నారు. అటువంటి పరిస్థితులు జరిగాయి. ఈతగాలికి వెళ్తే అభ్యర్థిని తరుముకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఎన్నికల్లో మేము మొదటి నుంచి చెప్పినట్టుగానే ఏ వర్గాలైతే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లబ్ధి పొందాయో ఆ వర్గాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవడం సంతోషం. మహిళలు కానీ వృద్ధులు కానీ అధిక సంఖ్యలో ఈరోజు ఇప్పటికీ కొన్ని దగ్గర ఈవీఎంలు మొరాయించిన దగ్గర కానీ, కొన్ని దగ్గరలో ఈవీఎంలో కాస్త ఓటింగ్ జాప్యం జరిగిన దగ్గర కానీ రెండు వందల నుంచి మూడు వందల మంది మహిళలు ఈరోజు క్యూలో ఉన్నారు. ఇంకా దాన్ని బట్టి వన్ సైడ్ పోలింగ్ జరిగింది. ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పక్షాన ప్రజలు నిలిచారు. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో విజయం సాధిస్తుంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి పాత నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పది స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది. సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతో గెలిపించేదానికి ప్రజలు ఈరోజు సిద్ధపడి ఆశీస్సులు అందించడం జరిగింది. ఇది నిజంగా చెప్పాలి అంటే నాకన్నా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల కష్టం, సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల కృషి ఫలితం. నిద్రాహారాలు మాని దాదాపుగా ప్రచారం అయితే ఏమి, ఎన్నికల కోడ్ ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటించారో, కోడ్ అమల్లోకి వచ్చిందో ఆ రోజు నుంచి అన్ని రకాల ఒక పక్క అధికారులు కాస్త ఇబ్బందులు పెడుతున్నా అన్నిటినీ భరిస్తూనే ఎక్కడ అటువంటి ఉద్రిక్తతలకు తావివ్వకుండా సజావుగా సాఫీగా జరగడానికి సహకరిస్తూ, ఎవరన్నా ప్రతిపక్షాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేసినా భరిస్తూ ఓర్పుతో నేర్పుతో ఈరోజు విజయమే మనకున్నటువంటి మన ముందున్నటువంటి ఆయుధంగా భావించి విజయాన్ని సాధించాలనేటువంటి ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు విశేషమైనటువంటి కృషి చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి రాబోయేటువంటి ఐదు సంవత్సరాలు కూడా కష్టపడి పనిచేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తాం. నాకున్నటువంటి అంచనాల ప్రకారం గతంలో ఉన్నటువంటి నూట యాభై సీట్ల కన్నా కూడా అధికంగా సీట్లు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ముఖ కవళికలు చూస్తేనే అర్థమైపోతుంది, నేల చూపులను బట్టి అర్థమైపోతుంది. పాపం ఎక్కడ కూర్చున్నా కళ లేకుండా కళా విహీనంగా వాళ్ళు పాపం చూస్తేనే ఎందుకు ఈ పార్టీలో ఉన్నామా అనేటువంటి వాళ్ళు కొంతమంది, ఎందుకు ఈ పార్టీలో చేరామా అని బాధపడేవాళ్ళు కొంతమంది కనిపించారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తుంది. రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మరలా ముఖ్యమంత్రి కాబోతున్నారు.